కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజ స్వామి వారు అందించిన రచనల్ని మనం చదువుకుంటున్నాం. శ్రీవచనభూషణం అనే గ్రంథంలో ఉండే ముఖ్యమైన విషయాల్ని, వాటి సారాన్ని మనకి చిన్న చిన్న పదాల్లో అందిస్తున్నారు మన ఆచార్యులు. ఆచార్య దేవోభవ అనే గ్రంథంగా చిన్న పుస్తకంగా మనకి అందిస్తున్నారు. నిన్న కొంత చదువుకున్నాం మనం, ఈరోజు ఇంకొంచెం చదువుకుందాం. యో దద్యాద్ భగవజ్ఞానం కుర్యాత్ ధర్మోపసేవనం కృష్ణాం వా పృథివీం దద్యాత్ న తత్తుల్యం కదంచన. భగవంతుడి విషయమైన జ్ఞానాన్ని, ఆయనని పొందే ఉపాయాన్ని ఉపదేశించిన ఆచార్యులకి ఈ భూమినంతా ఇచ్చేసినా రుణం తీరదు, సమానం కూడా కాదు అని చెప్తున్నారు. భగవంతుడితో సంబంధం బంధానికి మోక్షానికి రెండింటికి కారణమవుతుంది. ఆచార్యునితో సంబంధం మోక్షానికి మాత్రమే కారణమవుతుంది. ఇంద్రియాలకి గోచరించకుండా ఊరించేవాడు భగవంతుడు, గోచరించి అలరించేవాడు ఆచార్యుడు. శాస్త్రంలో చెప్పిన దానిని అనుసరించి ఊహించి ధ్యానించాలి భగవంతుణ్ణి. ప్రత్యక్షంగా చూసి మనస్సులో నిలుపుకోవచ్చు ఆచార్యుణ్ణి. తన వాత్సల్యాది గుణాలని అదృశ్యంగా వర్ణించేవాడు భగవంతుడు. ప్రేమాభిమానాలతో ఎదురుగా ముంచెత్తేవాడు ఆచార్యుడు. కార్యసిద్ధికి ఆచార్యుణ్ణి ఆశ్రయిస్తే వ్యర్థం కాదు. భగవంతుణ్ణి ఆశ్రయిస్తే ఏమో చెప్పలేం. సూర్యుని వంటివాడు భగవంతుడు, ఆయన లేకపోతే మనుగడే లేదు. చంద్రుని వంటివాడు ఆచార్యుడు. భగవంతుడి దగ్గర నుండి తాను పొందిన కటాక్షాన్ని మనపై ప్రసరింపచేసి ఆహ్లాదపరుస్తాడు. భగవంతుడు నిరంకుశుడు. ఆయనను అడ్డుకునే శక్తి ఎవరికీ లేదు. మన పూర్వజన్మ కర్మలను చూసి మనల్ని ఆయన సంసారంలో పడేయవచ్చు, లేదా మన మీద కరుణ చూపి మోక్షాన్ని ఇవ్వగలడు. ఎప్పుడు ఏం చేస్తాడో, ఎందుకు చేస్తాడో చెప్పలేం. అందుచేత ఆయనని ఆశ్రయిస్తే భయము అభయము కూడా మారి మారి కలుగుతూ ఉంటాయి. జీవులను సరిదిద్ది వారికి మోక్షం ఇప్పించడానికే ఆచార్యులు ఉన్నారు. ఆ ప్రయోజనం కోసమే వారు సృష్టించబడ్డారు. అందుచేత ఆచార్యులను ఆశ్రయిస్తే భయము ఉండనే ఉండదు, పూర్తి నిశ్చింతే.
ఆళ్వార్లందరూ భగవత్ అనుభవంలో మునిగి తేలుతూ భాగవతోత్తముల ఆధిక్యతని కూడా స్మరించారు, ఉపదేశించారు. మధుర కవులనే ఆళ్వార్లు మాత్రం ఆచార్యులను తప్పితే ఇంకొకరిని స్తుతించలేదు, తలవలేదు. భగవంతుణ్ణి అనుభవించడం కన్నా ఆచార్యుల గుణ అనుభవంలోనే ఆనందం అధికము అని అన్నారు. స్వరూపము, ఉపాయము, పురుషార్థము ఈ మూడు భగవంతుడే అనే ఆళ్వార్ల కన్నా ఆ మూడు ఆచార్యులే అనే మధుర కవులనే మనం ఆదర్శంగా ఉంచుకోవాలి. భగవంతుడికి భాగవతోత్తములంటే చాలా ఇష్టం. భాగవతోత్తములకి ఆచార్యులంటే చాలా ఇష్టం. ఆచార్యులకి భగవంతుడంటే చాలా ఇష్టం. భగవంతుడికి సంతోషం కలిగించాలి అంటే ఆయనకి ఇష్టమైన పనులను చెయ్యాలి. ఆ సంతోషం ఇంకా పెరగాలంటే భాగవత కైంకర్యం చెయ్యాలి. మరింత పెరగాలి అంటే ఆచార్య కైంకర్యం చెయ్యాలి. అలాగే ఆచార్యులకి బాగా సంతోషం కలగాలంటే భగవత్ కైంకర్యం చెయ్యాలి. ఏతావాత తేలిందేమంటే భగవత్ కైంకర్య పరాకాష్ట ఆచార్య కైంకర్యం, ఆచార్య కైంకర్య పరాకాష్ట భగవత్ కైంకర్యం. మోక్షస్వరూపం ఏమిటో వివరిస్తూ వేదం ఇలా అంటుంది: పరంజ్యోతిరుపసంపద్య స్వేన రూపేణ అభిసంపద్యతే. పరమాత్మని పొంది స్వస్వరూపంతో జీవుడు ప్రకాశిస్తాడు అని అర్థం. అంటే స్వస్వరూపంతో ప్రకాశించడమే మోక్షానికి ఒక గుర్తు. భగవంతునికి ఇష్టమైనట్లు ఉండడమే మన స్వరూపం. ఆయనకి ఆచార్య విషయంలో మనం కైంకర్యం చేసుకోవడమే చాలా ఇష్టం కనుక స్వస్వరూపంతో ప్రకాశించడము అంటే ఆచార్య కైంకర్య నిరతులై ఉండడమే. తమ ఆచార్యులందు ప్రేమ అభిమానములతో కైంకర్యం చేయని వారికి వారు తన యందు ఎంత భక్తి భావంతో ఉన్నా, ఎన్ని కైంకర్యాలు తన విషయంలో చేసినా భగవంతుడు పరమపదాన్ని ఇవ్వడు అని ఉపదేశరత్నమాల గ్రంథంలో 60వ పాసురంలో చెప్తారు మనవాళ్ళ మహామునులు. జ్ఞానము అనుష్ఠానము గల ఆచార్యులను ఆశ్రయించి కైంకర్యపరులైన వారికి తనంత తానే వైకుంఠాన్ని ఇస్తాడు భగవంతుడు అని 61వ పాసురంలో ఉపదేశరత్నమాలలో చెప్తారు. ఆచార్యులు తమకు చేసిన ఉపకారం ఎంతటిదో స్పష్టంగా తెలిసిన వారు ఆయనకి దూరంగా ఉండలేరు, ఎల్లప్పుడూ సమీపంగా ఉండాలని కోరుకుంటారు అని ఉపదేశరత్నమాల 63వ పాసురంలో చెప్పారు.
ఆచార్యులకు తాను కైంకర్యం చేసుకోగలిగినది ఆయన ఈ లోకంలో ఉన్నన్ని రోజులే కదా. భగవద్ అనుగ్రహం సంపూర్ణంగా గల ఆయనను పరమపదంలో కైంకర్యాలను చేయించుకోవాలనే కోరికతో భగవంతుడు ఎప్పుడు ప్రీతితో పిలుచుకుని వెళ్ళిపోతాడో ఎవరికి తెలుసు? ఈ జ్ఞానం కలవారు ఆచార్యులను విడిచి ఉండగలరా అని 64వ పాసురంలో మనవాళ మహామునులు ప్రశ్నిస్తారు. శిష్యుడు ఆచార్యునికి ప్రీతి కలిగించడమే ప్రధానంగా ఉండాలి. వారేమి చెప్తే అది చేస్తూ, వారేది అడిగితే అది సమర్పిస్తూ ఉండాలి. తన ఆత్మ ఉజ్జీవనం కోసం వారేం చేస్తున్నారు అని ఎప్పుడూ ఆలోచించకూడదు. వారికి విధేయులుగా ఉన్నప్పుడు ఆత్మోజ్జీవనం తనంత తానే వస్తుంది. అలా ఆచార్య విధేయులుగా ఉండడమే భగవంతుడి సేవ కూడా అవుతుంది. శిష్యుడు ఆచార్యుల దేహాన్ని సకల విధాలా కాపాడాలి. ఆ దేహానికి చేసే సేవలు భగవంతుడికి చేసే సేవలే అవుతాయి. 108 దివ్యదేశాల్లో ఉన్నట్లే ఆచార్య దేహంలో కూడా భగవంతుడు వేంచేసి ఉంటాడు కనుక ఆచార్యుల శరీరానికి చేసే సేవలన్నీ ఆయా దివ్యదేశపు కోవెలలకి చేసినట్లే. సదాచారులైన వారికి అర్ధకామాల మీద ఆశ ఉండదు కనుక ఆ కారణంగా మీపై మీ ఆచార్యులకి ఆగ్రహం ఎప్పుడూ రాదు. ఆగ్రహం వచ్చిందంటే ఇంకేదో కారణం అయి ఉంటుంది. ఆచార్యులు ఎప్పుడూ మన హితాన్నే కోరతారు కనుక ఆ ఆగ్రహం వలన మనకి మంచే జరుగుతుంది. అందుచేత ఆచార్య అనుగ్రహాన్ని ఎంత ఆనందంతో స్వాగతిస్తామో అంతే ఆనందంతో వారి ఆగ్రహాన్ని కూడా స్వీకరిస్తూ ఉండాలి. మీ స్నేహితులలో, బంధువులలో ఎవరైనా మంత్రోపదేశం పొందాలి అని ఉత్సాహం చూపించినప్పుడు సదాచార లక్షణాలు వివరించి చెప్పి అవి ఉన్నవారిని ఆశ్రయించమని మీరు సలహా ఇవ్వవచ్చు. కానీ అప్పటికే మీరు ఒక ఆచార్యులని ఆశ్రయించి ఉన్నారు కనుక మీ ఆచార్యులే సదాచారులనే నమ్మకం మీకుంటే మా ఆచార్యులే ఆశ్రయించండి అని ప్రోత్సహించాలి వారిని. ఆ నమ్మకం మీకు లేనప్పుడే లక్షణాలు మాత్రం చెప్పి అవి ఉన్నవారిని ఎంచుకోమని అనాలి. మీకు ఆ నమ్మకం లేదు కనుక మీరు కూడా మరో ఆచార్యని వెతుక్కోవడం మంచిది. ఇదిగో మా ఆచార్యులు ఇంత గొప్పవారు, రండి ఆశ్రయించండి అని మీ ఆప్తులతో కూడా మీరు చెప్పుకోలేకపోతే ఇంకా మీరు చేసే ఆచార్య కైంకర్యం ఏముంటుంది గనక? ఆచార లక్షణాలు ఇవి అని ఎవరైనా వివరించి చెప్తూ ఉంటే ఆ లక్షణాలన్నీ మా ఆచార్యులో సంపూర్ణంగా ఉన్నాయి అని విశ్వసించి ఉండాలి. అంతేకాని ఎంచి చూడకూడదు. శిష్య లక్షణాలు ఇవి అని ఆచార్యులు వివరించి చెప్తూ ఉంటే అవన్నీ తనలో ఉన్నాయా అని ఎంచి చూసుకోవాలి. అంతేకాని ఆచార్యులు ఒకరికి శిష్యుడే కనుక ఆయనకున్నాయా లేవా అని ఎంచి చూడకూడదు. ఉన్నాయి అని విశ్వసించాలి.
ఆచార్యులు ఏదైనా ఆలయంలో ఉన్నప్పుడు మనం వెళితే ముందు ఆచార్యులకి నమస్కరించాలా, భగవంతుడికి నమస్కరించాలా? భగవంతుడికి సంతోషం కలిగించాలంటే ఆచార్యులకి ముందు నమస్కారం చెయ్యాలి. ఆచార్యులకి సంతోషం కలిగించాలంటే ముందు భగవంతుడికి నమస్కారం చెయ్యాలి. భగవంతుడు, ఆచార్యులు వీరిరువురిలో ఎవరు గొప్ప అని మీరు అనుకుంటారో వారికి సంతోషం కలిగించేటట్లు ప్రవర్తించాలి. భగవంతుడు ఇంక మనల్ని అనుగ్రహించబోతున్నాడు అన్నందుకు గుర్తు మనకు ఆచార్యులు లభించడం, మంత్రోపదేశం జరగడం. అమానిత్వం, అదంభిత్వం వంటి ఆత్మగుణాలన్నీ ఆచార్య అనుగ్రహం ద్వారా భగవంతుని వల్లనే కలుగుతాయి. ఆచార్యుని ఆశ్రయించి ఉండి ఆయన చెప్పినట్లు నడుచుకోవడమే మన బాధ్యత. వేరే ప్రాక్టీస్ ఏమీ అవసరం లేదు. ఆచార్యులు చెప్పినట్లు చెయ్యకపోతే భగవంతుడికి కోపం వస్తుంది అని చేయడం కాకుండా తన స్వరూపమే అది అని చెయ్యాలి. ప్రతి జీవుడికి భగవంతుణ్ణి ప్రేమించడం చాలా సహజం. అజ్ఞానం తొలగుతూ క్రమంగా స్వస్వరూపం ఎరిగిన వారికి ఆ ప్రేమ ఇంకా సహజం. భగవంతుడికి మీ ఆచార్యులంటే చాలా ప్రీతి. తాను చాలా ఇష్టంతో వేంచేసి ఉండే 108 దివ్యదేశాల రూపాలతోనూ ఆ భగవంతుడు మీ ఆచార్యుల ఒక్కో అవయవంలో వేంచేసి ఉంటాడు. ఇది అంతర్యామిగా వేంచేసి ఉండడం కాదు, ప్రీతిని ఆపుకోలేక వేంచేసిన స్థితి. అజ్ఞానం తొలగుతూ భగవత్తత్వాన్ని క్రమంగా గ్రహిస్తున్న వారికి గుర్తేంటంటే ఆచార్యులంటే వారికి వల్లమాలిన ప్రేమ కలుగుతుంది. ఆయన మించి ఇంకెవరూ అవసరం లేదు అని అనిపిస్తుంది. ఆయనకి ఎన్నో సమర్పించాలనిపిస్తుంది. ఆయన కోసం ఏదైనా త్యాగం చేయాలని అనిపిస్తుంది. దీనికి కారణం భగవంతుడు ఆచార్యుల దివ్య మంగళ విగ్రహంలో వేంచేసి ఉండడమే. ఎన్నో అడగాలనుకుని గురువుగారి దగ్గరికి వెళ్తాం, కానీ వారి సన్నిధిలో ఏమీ గుర్తుండవు, ఒక్క సందేహమూ రాదు. యువతలకి రాగానే మళ్ళీ మామూలే. ఇదే గురువుగారి సన్నిధి మహాత్మ్యం. ఎవరెవరి పూర్వజన్మ కర్మలు ఎలా ఉన్నాయో వాటిని అనుసరించి వారి వారి దశలు నిర్ణయం అవుతాయి. ఆ దశలను అనుసరించి ఎవరెవరికి ఎవరెవరు గురువులుగా ఉండాలి అనేది భగవంతుడు నిర్ణయిస్తాడు. జీవుడుకుంటే స్వల్ప స్వాతంత్రం చేత తొందరపడి తానే ఒక గురువును ఎంచేసుకున్నా క్రమంగా తాను సంకల్పించిన వారి వద్దకే వాణ్ణి చేరుస్తాడు భగవంతుడు. గురువుగారి దగ్గరకు తరచుగా వెళ్తూ ఉంటే, ఆయన చుట్టుపక్కల ఎక్కువ కాలం గడపగలిగితే, ప్రత్యేకించి ఆయన నోరు తెరిచి ఏమీ చెప్పకపోయినా ఆయన సన్నిధి మహాత్మ్యం వలననే ఎన్నో ఆధ్యాత్మిక సందేహాలు నివృత్తమైపోతూ ఉంటాయి.
గురువుగారికి అతి సమీపంలో కూర్చుని గ్రహించే దానినే ఉపనిషత్ అని అంటారు. ఉపనిషత్ అంటే భగవత్తత్వం అని అర్థం. పూర్వకాలంలోలా గురువుగారి సమీపంలో చిరకాలం వసించి శుశ్రూషలు చేస్తూ పరతత్వాన్ని గ్రహించే అవకాశాలు ఈనాడు తగ్గిపోయినాయి. అందుచేత ఎప్పుడైనా గురువుగారు తన దగ్గర కూర్చోబెట్టుకుని తనతో ఏం మాట్లాడినా అది మహద్భాగ్యమని భావించాలి, గ్రహించాలి. ప్రారబ్ధ కర్మ పూర్తి అయ్యే వరకు తీసుకుని వెళ్ళడు భగవంతుడు అని లోకసాధారణంగా అంటూ ఉంటాం. కానీ ఆయన ఆ ప్రారబ్ధ కర్మను తొలగించలేని నిస్సహాయత వలన కాదు తీసుకుని వెళ్ళకపోవడం. వీరికి ఇంకా ఆర్తి కలగాలని గాని, ఆర్తి పక్వమైతే గాని రుచి కలగదని గాని, పరితాపంలో ఉన్న అనుభవాన్ని అందిద్దామని కానీ, వారి పరితాపపు అనుభవాన్ని తాను అనుభవిద్దామని కానీ, వీరి చేత లోకానికి ఇంకా ఉపకారం చేయించాలని కానీ, ఈ కారణాలలో ఏదైనా కావచ్చు తీసుకుని వెళ్ళకపోవడం. మీ ఆచార్యులు కూడా మీలాగే ప్రారబ్ధ కర్మ వలననే ఇంకా ఈ లోకంలో ఉన్నారు అని అనుకోకూడదు. వారి వలన లోకోపకారం జరగాలని భగవంతుడు సంకల్పిస్తున్నాడని, అందుకే ఉన్నారని అనుకోవాలి. ఒకే ఆచార్యుని ఆశ్రయించిన శిష్యులలో పరస్పరం అభిప్రాయ భేదాలుండడం లోకంలో చూస్తూ ఉంటాం. ఆచార్యులే తమ ప్రయోజనం అనే భావంతో ఆశ్రయించిన శిష్యుల మధ్య అభిప్రాయ భేదాలున్నా కామన్ పర్పస్ ఇద్దరికీ ఆచారులే కనుక క్రమంగా అవే సమసిపోతాయి. ఇతర ప్రయోజనాల్ని ఆశించి ఆయన్ను ఆశ్రయించిన శిష్యుల మధ్య మాత్రం అభిప్రాయ భేదాలు తప్పవు. ఆచార్యులే ప్రయోజనంగా ఆశ్రయించిన వారు ఇతర ప్రయోజనాల కోసం ఆశ్రయించిన వారితో తమకు వస్తున్న అభిప్రాయ భేదాల్ని అస్సలు పట్టించుకోనక్కర్లేదు. అసాధారణమైన శక్తిగల భగవంతుడు తాను దేనినైనా ఎలా అయినా చేయగలడు. జీవులందరినూ ఉజ్జీవింపచేయడమే ఆయన లక్ష్యం. తాను తన అసాధారణ శక్తిని వినియోగించకుండా తన ప్రతినిధిగా అదే పనిని చేయడానికి సాధారణ శక్తి గల మానవ శరీరాన్నిచ్చి ఆచార్యులను పంపించాడు. తన పరిమిత శక్తితోనే ఆ పనిని సఫలం చేస్తున్న ఆచార్యులు యందు మనం ఎంతో కృతజ్ఞులమై ఉండాలి. ఈయన కష్టం ముందు ఆయన కష్టం ఏపాటి? అందుకే మధుర కవులు ఈయనని తలుచుకుంటేనే నా నోరు అమృతపు ఊటబావి అయ్యింది అని అన్నారు. తాను ఉపదేశం పొందిన మంత్రాల అర్థం ఎన్ని పుస్తకాల్లో చదువుకున్నా అర్థం అయినట్లే ఉంటుంది కానీ అవ్వదు. గురుముఖతః వింటేనే అర్థం అవుతుంది. తమతో లౌకిక విషయాలే ఎక్కువగా గురువుగారు మాట్లాడుతున్నారు అంటే తమకింకా యోగ్యత కలగలేదని అర్థం. అది కలిగిన నాడు వారే స్వయంగా ఆధ్యాత్మిక విషయాల్ని ప్రస్తావిస్తారు. మనం ఎంత విముఖలమై ఉన్నా గురువుగారు సంకల్పించగానే భగవంతుడు బలవంతంగా మనని తన వైపు తిప్పేసుకుంటాడు. గురువుగారిని దర్శించుకోవాలనిపించి బయలుదేరి వెళ్ళడం ఉత్తమం.
వేరే ఏమీ పని లేదు కనుక గురువుగారిని దర్శించుకోవడానికి వెళ్ళడం మధ్యమం. వేరే పని మీద వెళ్తూ త్రోవలోనే కదా అని గురువుగారిని దర్శించుకోవడం అధమం. గురువుగారికి కైంకర్యం చేయాలనుకునే తన కోరికను ప్రత్యక్షంగా విన్నవించడం ఉత్తమం. ఉత్తరం ద్వారా, ఫోన్ ద్వారా విన్నవించడం మధ్యమం. ఇంకొకరి ద్వారా కబురు పంపడం అధమం. తమలాగే కాళ్ళు చేతులు వగైరాలతో ఉన్న కృష్ణుణ్ణి చూసి శిశుపాలుడు, దుర్యోధనుడు మొదలైన వారు ఆయన మానవమాత్రుడే అని అనుకున్నారు. విదురుడు, నారదుడు, వ్యాసుడు ఎంత చెప్పినా వారు నమ్మలేదు. వారితో పాటు ఉన్న 11 అక్షౌహిణీల సైన్యమూ నమ్మలేదు. అంత కష్టం విశ్వాసం కలగడం అంటే. అలాగే పెళ్ళే లోకాచార్యులు, మనవాళ్ళ మహామునులు వంటి వారు ఎందరు చెప్పినా, మనం ఎన్ని పుస్తకాలు చదివినా, ఎన్ని ఉపన్యాసాలు విన్నా మనలాగే రక్తం, చీము, రోగం, రొచ్చు, కోపం, తాపం, కాళ్ళు, చేతులు ఇవన్నీ ఉన్న ఆచార్యులను చూసి ఈయన మనని అభిమానిస్తేనే మనకి మోక్షం అన్న మాటని అంత సులభంగా నమ్మలేం. నమ్మినట్లు నటించేవారే అధికం ఈ లోకంలో. తమలా ఆచార్య పరతంత్రులతో సహవాసం చెయ్యాలి. సర్వేశ్వర పరతంత్రులని ఉపేక్షించాలి. పొలాలు, స్నేహితులు, ధనము, కుమారులు, భార్య, భర్త, పశువులు, భవనాలు, వ్యాపారాలు, ఉద్యోగాలు ఇలా వీటన్నింటి నుండి మధ్య ఉండి వాటిని అనుభవిస్తున్నా ఎంత వేగం ఆచార్య సన్నిధికి చేరుకుందామా అనే తహతహ కలగాలి. ఆచార్యుడు ఆదరించిన స్థలం మనకి ప్రాప్య భూమిగా ఉండాలి. ఆయన సంబంధం లేని స్థలం త్యాజ్య భూమిగా ఉండాలి. ఆయనని దర్శించకుండా మాట్లాడకుండా నిలవలేని స్థితి కలగాలి. ఆచార్యుని నేను ఆశ్రయించి ఉన్నాను కనుక నాకు ఇంకేమీ భయం లేదు అనుకోవడం, నేను కదా ఆచార్యులను ఆశ్రయించి ఉన్నాను అని అనుకోవడం, నేను ఎవరిని ఎప్పుడు ఆశ్రయించలేదు, ఇప్పుడు ఈయన ఆశ్రయించాను అని తాను ఆశ్రయించడం ఆచార్యులకే కీర్తిని తీసుకుని వస్తుంది అని అనుకోవడం, తన వలననే ఆచార్యుడు నిలిచి ఉన్నాడు అనుకోవడం, తన వలననే నలుగురిలో పేరు ప్రతిష్టలు ఆయనకి వస్తున్నాయి అని అనుకోవడం, తాను లేకపోతే ఆయన గురించి ఎవరికి తెలుస్తుంది అని అనుకోవడం, ఇలాంటివన్నీ అహంకారానికి ఇంకో రూపాలే. ఇలా ఆశ్రయించడాన్ని స్వగత స్వీకారం అని కూడా అంటారు. స్వతంత్ర బుద్ధితో చేసిన ఈ ఆశ్రయణం ప్రయోజనకారి అవదు. ధనమదం, విద్యామదం అనే రెండింటి వలన ఈ అహంకారం పెరుగుతుంది. నేను ఆచార్యులకి అన్ని సేవలు చేస్తున్నాను అని అనుకోవడం, నేను కాకపోతే మరెవరు ఇన్ని సేవలు చేయగలరు అని అనుకోవడం, నే చేసిన సేవలకి ఆయన తృప్తి పడకపోతే ఇంకెవ్వరూ ఆయన్ని తృప్తిపరచలేరు అని అనుకోవడం, మిగిలిన పనులు ఎన్ని ఉన్నా మానుకుని సేవలు చేస్తున్నాను అని అనుకోవడం, మిగిలిన వారు ఎవరూ చేయడం లేదు నేనే చేస్తున్నాను అని అనుకోవడం, కొన్నాళ్ళు నేను సేవలు మానేస్తే ఆయనకే తెలుస్తుంది నా సేవల విలువ అని అనుకోవడం, ఇలాంటివన్నీ అహంకారపట ఆలోచనలే. అహంకారంలో అయినా ఎలాగో అలా ఆచార సేవ జరుగుతోంది కనుక ఫలం వస్తుంది అని అనుకోకూడదు. అహంకారం ఏ రూపంలో ఉన్నా కైంకర్యాన్ని చివరకు నాశనం చేసేదే అవుతుంది. బంగారపు యముడి విగ్రహాన్ని దానం పుచ్చుకొని దాంతో ఉంగరం చేయించుకుంటే దోషం పోతుందా? రుషానిరస్తోపి శిశుస్తనందయో న జాతు మాతుశ్చరణౌ జిహాసతి. పాలు తాగే పసివాణ్ణి తల్లి ఎప్పుడైనా కోపించి దూరంగా నెట్టేసినా ఆ పిల్లవాడు అమ్మకాళ్లే పట్టుకుని బావురమంటాడు తప్ప ఇంకొకరిని ఆశ్రయించడు. అలాగే ప్రకృతి సంబంధం చేత ఏవైనా పొరపాట్లు జరిగి ఆచార్యుల ఆగ్రహానికి గురైనా మళ్ళీ వారి ద్వారానే వారి కైంకర్యాన్ని పొందాలి తప్ప ఇంకో మార్గం లేదు. వారికి ఆగ్రహం వచ్చింది కదా అని తప్పించుకుని తిరగడం, రోషం తెచ్చుకుని దూరం దూరంగా ఉండడం, 10 మందితో చెప్పుకుని తనని తాను సమర్థించుకోవడం, పరోక్షంగా ఆచార్యులను తప్పుపట్టడం, ఇవన్నీ కూడా తప్పుడు పనులే. మనకి మన ఆచార్యుల మీద ఎలాంటి భావం ఉంటుందో ఉండాలో అలాంటి భావమే మన ఆచార్యులకి వారి ఆచార్యుల మీద కూడా ఉంటుంది కదా. అందుచేత మన ఆచార్యులు సంతోషించేటట్లు వారి ఆచార్య ప్రస్తావనని తరచు తీసుకుని వస్తూ ఉండాలి. సదాచార్య వంశోజ్ఞేయ అని చెప్తారు పెద్దలు. ఆచార్యులు ప్రాచార్యులు అంటే పరమాచార్యులు కలిసి ఉన్నప్పుడు ముందుగా ప్రాచార్యులను సేవిస్తేనే ఆచార్యులకి ఆనందం కలుగుతుంది. వారి అతిశయమే వీరికి ధారకంగా ఉంటుంది. ఆచార్యులకి తానెంత శిష్యుడో ఇతరులు కూడా అంతే శిష్యులు అని గ్రహించాలి. తనకెంత హక్కు ఉన్నదో ఆచార్యుల మీద ఇతరులకు కూడా అంతే ఉన్నది అని గ్రహించాలి. అట్లే ఇతరులకు ఎంత బాధ్యత ఉన్నదో ఆచార్యుల విషయంలో తనకు అంత బాధ్యత ఉన్నది అని గ్రహించాలి. ఇతరులు తన గురించి ఆచార్యులతో చెప్పేవి చాడీలు అని అనుకోకూడదు, సమాచారం అని అనుకోవాలి. తాను ఇతరుల గురించి ఆచార్యులతో చెప్పేటప్పుడు కూడా సమాచారాన్నే ఇవ్వాలి తప్ప చాడీలు చెప్పకూడదు. ఏది సమాచారము ఏది చాడీ అనేది చెప్పే తీరులోనే ఉంటుంది, విషయంలో కాదు. ఆచార్యులకి మిక్కిలి సన్నిహితులము అవ్వాలి అని ప్రతివారు కోరుకోవాలి. ఆంతరంగిక సలహాదారుగా మారాలని, ఆంతరంగిక కైంకర్యాలను వారి చేత ఆజ్ఞాపించబడి సమర్పించాలని బాగా ఆశపడాలి. అంతే తప్ప తప్పించుకు తిరుగుదామని, దూరం దూరంగా ఉంటేనే సుఖంగా ఉంటుందని, అప్పుడప్పుడు దర్శించుకుంటే చాలదా అని పొరపాటును కూడా అనుకోకూడదు. అయితే ఆచార్యులకి సన్నిహితులం అవుతున్న కొద్దీ దూరమైపోయే అవకాశాలు కూడా పెరుగుతూ ఉంటాయని గ్రహించుకోవాలి. శిఖరాలని అందుకోవాలి అని కొండనెక్కేవారు ఎత్తుకు చేరుతున్న కొద్దీ జారిపోయే అవకాశాలు పెరుగుతాయిగా. అలాగే ఆచార్యుల గురించి ఎన్ని మంచి విషయాలు చెప్పారో చూసారా మన ఆచార్యులు. మిగిలిన విషయాల్ని తర్వాత తెలుసుకుందాం. 53వ పేజీ వరకు మనం ఇప్పుడు చదువుకున్నాం. మిగిలింది తర్వాత చదువుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్ కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతి రాజాయ మంగళం.